కుదరదండి అయ్యా, అన్నీ నేనే జరిపించాలంటే చాలా కష్టం.
ఏమిటయ్యా వెధవశల్లి
అయ్యా అయ్యా, అయ్యా, అవతల పెళ్లి వారికి కూడా నేనే కావాలంట. అయిపోతుంది, ఒక్క నిమిషం కానివ్వండి కానివ్వండి. అబ్బా,
నమస్కారం డిఐజీ గారు.
నమస్తే.
నమస్కారం.
నమస్తే నమస్తే. Congratulations mister Durga Prasad. ఈ కంగ్రాట్స్ పెళ్లి కొడుకు దుర్గా ప్రసాద్ కాదు, నువ్వు ఎస్పీగా రీఇన్స్టేట్ అయినందుకు. ఈ ఆర్డర్స్ నీకు పెళ్లి కానుకగా ఇస్తున్నాను.
Thank you sir, thank you very much.
All the best.
కూర్చోండి please.
Excuse me, I will come back.
మళ్ళీ తప్పకుండా రావాలండి.
అలాగే.
క్షమించాలండి అయ్యా. అయ్యా ముహూర్తానికి టైం అవుతుందండి అయ్యా.
పదండి.
పదండి అయ్యా. రండి బాబు, కూర్చోండి. అమ్మా, అమ్మాయిలు తీసురండి త్వరగా.
నమస్కారం
రా శర్మారా. ఏమిటి తుపాకులతో సహా వచ్చేసావు?
మనదంతా దినదినగండం కదా.
సర్లే కూర్చో కూర్చో.
మేము కూర్చోవాలంటే మీ ఇయ్యంకుడు పర్మిషన్ కావాలేమో.
ఇక్కడ కూర్చోవచ్చులేండి.
ఏమండి, నాకు తెలియక అడుగుతా, పెళ్లి ఇక్కడ జరుగుతా ఉంటే మీరు ఎక్కడ చూస్తున్నారేంటి?
ఏం లేదండి, మా చిన్నబ్బాయి ఢిల్లీ నుంచి రావాల్సింది.
Sir telegram. ఏంటన్నా?
ఏం లేదురా, కాశ్మీర్ లో గొడవలు జరుగుతున్నాయి కదా, అందుకని తమ్ముడు రాలేకపోతున్నాను, మీ అందరికీ శుభాకాంక్షలు చెప్పమంటూ టెలిగ్రామ్ ఇచ్చాను.
అవును మరి, సొంత అన్నయ్య అయి ఉంటే ఏదో సాకు చెప్పి సెలవు పెట్టైనా వచ్చి ఉండేవాడు.
సొంత అన్న కాకపోవడం ఏంది?
మీరు మాటకు ముందు కులం గోత్రాన్ని గోసోడ తీసుకుని ఎగడం కాదండి, ఆ పెళ్లి పీటల మీద కూర్చున్న పెళ్లి కొడుకు.
శర్మ, కాసేపు నోరు మూసుకుంటావా?
అది కాదండి, ఈ కులం గోత్రం పట్టింపున్న మనుషులకి తాలిబొట్టు కట్టే ముందైనా అసలు విషయం చెప్పేయాలండి. అసలు ఈ దుర్గా ప్రసాద్ నీ కొడుకు కానప్పుడు నేను చెప్తే తప్పేంటంట?
శర్మ గారు, మీ మంత్రి తెలివితేటలు అసెంబ్లీలో చూపించండి.
మంత్రి చెప్పింది నిజమే. నువ్వెవనివో ఏడికెళ్ళొచ్చినవో, నీ కులమేందో గోత్రమేందో చెప్పమని నీ అయ్యగాని అయ్యనడుగు.
ఆపండి అయ్యా భజంత్రిలో. కూటికి లేకపోయినా కులం కోసం బతికేవాడిని నేను. చెప్పండి ఈశ్వరరావు గారు, దుర్గా ప్రసాద్ నీ సొంత కొడుకేనా?
నా సొంత కొడుకేనండి.
మరి మంత్రి కాదంటున్నాడుగా.
ఎవరో సవా లక్ష మాటలు అంటారు, అందుకని
ఎలా నమ్మమంటారండి? దాని సాక్ష్యం ఏమిటి?
ఆ పచ్చని పెళ్లి పందిరి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, దుర్గా ప్రసాద్ నా కొడుకు. నా భార్య మీద ఒట్టేసి చెప్తున్నాను, వాడు నా కొడుకు.
గదే మాటగా దుర్గా ప్రసాద్ మీద ఒట్టేసి చెప్పు.
చెప్పండి.
ఏమిటంటే ఆలోచిస్తారు, చెప్పండి.
చెప్పు.
దుర్గా ప్రసాద్ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, వీడు నా కొడుకు కాదు.
నాన్న,
మంత్రి శర్మ చెప్పినట్టు నువ్వు నాకు విశాఖపట్నం స్టేషన్లో దొరికావు.
ఏమయ్యా పెద్ద మనిషి, కులం తెలీదు, గోత్రం తెలీదు, ఆఖరికి అమ్మా నాన్న ఎవరో కూడా తెలియని వాడికి ఎట్టగయ్యా కూతురించి పెళ్లి చేసేది? ఏయ్ హేమా, లేచిరావే. లేవండి అయ్యా.
రాహేమా.
ఇంకా కూర్చున్నాను ఎందుకే? ఈ దిక్కుమాల సంబంధం ఏ ముహూర్తాన్ని కుదిరిందో గానీ పెళ్లి కాకముందే వాళ్ళ కొంపకి చేరావు. వాళ్ళకి అడ్డమైన చాకరీ చేసి మా పరువు బజార్కి ఇచ్చావు. ఇంకా కూర్చున్నావు ఎందుకు? రా.
అమ్మా, నాకు కులం అక్కర్లేదు, ఆయనే కావాలి. గోత్రం అక్కర్లేదు, ఆయన కట్టే సూత్రం చాలు.
చిన్నపిల్లయినా చాలా పెద్ద మాట చెప్పింది. ఒకరినొకరు కావాలనుకున్న వాళ్ళిద్దరిని విడతీయద్దు. వీడు నా కన్నబిడ్డ కాకపోయినా దేవుడిచ్చిన కొడుకు. దయచేసి ఈ పెళ్లి ఆపొద్దు, మీ కాళ్ళు పట్టుకుంటాను.
నానా నానా.
రే విష్ణు, దిగిరా నా కిందికి. నా అన్న కూతురు పెళ్లి ఆగిపోయాక ఈయన కన్న కూతురు మెడలో నువ్వెలా తాళి కడతావురా? దిగిరా, తీసుకురండి.
రావే, ఇంకా నిలబడ్డావేంటి?
పదండి.
చెప్పిన
పదండి.
బుద్ధి లేకుండా వచ్చాం.
దుర్గా ప్రసాద్, విశాఖపట్నం పోయి అడుగు, నిన్ను పుట్టించిన వాళ్ళెవరో తెలుస్తది. నా పెనిమిటిని కుక్కల వేనెక్కిస్తావురా? నిన్నీ దినం పెండ్లి పీటల మీన నుండి దింపినా ఏదో ఒక దినం నిన్ను పాడెకిక్కిస్తా. మా మీన పగపట్టిన మనిషి గీంటి మీన నజరెందుకేసిండో కనుక్కోండి.
చెబితే వినకుండా శవం కనిపించకుండానే సమాధి కట్టించారు. అందుకే ఆరిపోయింది.
అది ఆరిపోవడమే ధర్మం.
మీ కొడుకు పటానికి దండ వేసే రోజు ఈ రోజు అని చెప్పడానికి వచ్చావా?
ఇక మిగిలింది మేమిద్దరమేరా. మమ్మల్ని కూడా చంపాయి చంపారా చంపారా. సార్, నా కొడుకుని చంపడానికి రౌడీలు తరుముకొస్తున్నారు. నా బిడ్డను కాపాడండి సార్. సార్, వాడు ఎక్కడైనా క్షేమంగా ఉండాలి.
బాబు నాన్న, నువ్వు దిగొద్దు.
అదేంటండి పిల్లోడి నుంచి వెళ్ళిపోతున్నాడు?
ఏదో ప్రమాదంలో ఉన్నట్టున్నాడు.
మీరు
గుర్తొచ్చానా?
గుర్తొచ్చారు. ఏ బిడ్డని మీ చేతిలోకి అందిస్తే ఇన్నాళ్ళు మీ కన్న బిడ్డలా కాపాడారు. ఆ బిడ్డని వీడు చంపేశాడు, చంపేశాడు.
ఇతన్నేనా?
నేను నమ్మలేకపోతున్నానండి.
మీరు నమ్మలేకపోయినా నేను చనిపోలేదన్నది నిజం. ధనుంజయరావు పగను తీర్చడానికి నేను అన్నయ్య కలిసి ఆ నాటకం ఆడాం.
అన్నయ్య?
అవును, మా నాన్న కన్న కొడుగ్గా పెంచిన ఈ దుర్గాప్రసాద్ నాకు అన్న, మీ కొడుకు.
నిజమే, ఆ రోజున మీరు నా చేతుల్లో పెట్టిన బిడ్డే దుర్గాప్రసాద్.
బాబు,
నేనొచ్చింది మీ కన్న కొడుకు బతికే ఉన్నాడని మీ చేత ఆనంద బాష్పాలు పెట్టించడానికి కాదమ్మా, శాశ్వతంగా మీకు దూరం కాబోతున్నానని చెప్పడానికి. ఇన్నాళ్ళు ఎక్కడో ఉన్నాడులే అనుకున్న మీ కొడుకు ఇక నుంచి ఎక్కడో ఉంటాడు. ఈయన స్వార్థంతో స్నేహితుడికే కన్నీళ్లు మిగిల్చాడు. ఆ కన్నీళ్లే మీకు మిగిల్చి వెళ్ళిపోతున్నాను. నన్ను క్షమించమ్మా.
బాబు,
సభాష్, తండ్రికి తగ్గ కొడుకు అనిపించావు. ఎంత నాటకం ఆడావురా!
ఆడింది నాటకమే, నా కోసం కాదు. ఒక తల్లిని మామూలు మనిషిని చెయ్యడానికి, మండుతున్న ఒక మనసుని వెనగా మార్చడానికి.
నిజాలు రగులుతున్న నిప్పుని ఆర్పగలవేమో కాని నాటకాలు గాయాలను మాన్పలేవురా.
ఆనితో డిస్కషన్ ఏందన్నా? ఏసై కొడుకుని నీకు మనసు కాకుంటే చెప్పు, నా మనసులే చేస్తారు.
ఏ ఈ కుక్కలా నా పాదం వాసన చూడ్డానికి కూడా పనికిరారు. ఏరా గతం మర్చిపోయారా? ఎక్కడ ఆపానో అక్కడ మొదలు పెడతా.
ఎని కురుకుతున్నారేంద్రా? సంపుండ్రి.
ఏ చాముండేశ్వరి, వీళ్లే కాదు ఇంకో వంద మందిని తీసుకొచ్చినా నా ఒంట్లో ఉన్న చెమట బొట్టు కూడా కింద పడదు. నన్ను చంపే అధికారం మీకు తప్ప మరెవరికీ లేదు. తీసుకోండి, చంపండి. ఏమిటి వీడికి చావంటే భయం లేకుండా ఉన్నాడేంటి అనుకుంటున్నారా? ఈ ప్రపంచంలో కల్లా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అని ధర్మరాజుని యక్షుడు అడిగితే ఏం చెప్పాడో తెలుసా? రోజూ వేలాది మంది మరణిస్తూ ఉంటారు, వాళ్ళ బంధువులు మాత్రం అయ్యో పోయావా అని గుండెలు బాదుకొని ఏడుస్తూ ఉంటారు, వాళ్ళేదో శాశ్వతంగా బతికినట్టు అన్నాడంట. అందుకని ఏదో ఒక రోజు వచ్చే చావు కోసం ఈ రోజు నుంచి భయపడ్డం దేనికి? చంపండి సార్. నేను మిమ్మల్ని మోసం చేయలేదు సార్, మనిషిని చెయ్యాలనుకున్నాను. మీ పుత్రశోకాన్ని విన్నవాణ్ణి, కళ్ళారా చూసిన వాణ్ణి కాబట్టి మీ ముందు తలవంచడానికి సిద్ధపడ్డాను. తీసుకోండి సార్ కత్తి. బలిచ్చేటప్పుడు బలి పశువుకి ఆ నిజం తెలియకుండా నరకడానికి తీసుకొస్తారు. కానీ నేను తెలిసి వచ్చాను, మీకే పాపం ఉంటదు. నరికేయండి సార్.
చూస్తావేందన్నా? నరుకు!
వద్దండి, మన కడుపున పుట్టకపోయినా మనల్ని వాడు కడుపులో పట్టుకుని చూసుకున్నానండి. చనిపోయిన కొడుకుని మనం దుర్గులో చూసుకుంటున్నామండి. మనం వాడికి జన్మనివ్వకపోయినా వాడు మనకి పునర్జన్మనిచ్చాడు. ఒక చావి మీకు కావాలనుకుంటే నన్ను చంపేయండి. రక్తం చిందించైనా వాడిని కాపాడుకుంటాను. చంపండి, చంపండి.
అన్నా!
ఏయ్!
బాబు! నీ తల్లి!
నీ తల్లి.
దుర్గా,
ఏమండి?
పదండి. రే, స్నేహం చాలా గొప్పదిరా. అందుకే నీకొక కొడుకు నాకొక కొడుకు ఉంటే మన స్నేహం కలకాలం నిలబడదని ఆ భగవంతుడు మన ఇద్దరికీ కలిపి ఒకే కొడుకునిచ్చాడు. ఎస్.
సిస్టర్, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి?
నెక్స్ట్ షో ఎన్నింటికి?
ఆల్రెడీ సాంగ్ స్టార్ట్ అయింది.